క్యాలెండర్ ఆవిష్కరించిన కమిషనర్ రమణబాబు మాచర్ల పట్టణంలోని స్ధానిక కృష్ణవేణి టాలెంట్ స్కూల్ నందు ముందస్తు నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాచర్ల పట్టణ మున్సిపల్ కమిషనర్ రమణబాబు పాల్గొన్నారు. కమిషనర్ రమణబాబు మాట్లాడుతూ మాచర్ల నియోజకవర్గ ప్రజలందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం నూతన సంవత్సరానికి సంబంధించిన క్యాలెండర్ను ఆవిష్కరించారు. పాఠశాల ప్రిన్సిపల్ హనుమంతరావు, యాజమాన్యం శ్రీధర్ గుప్తా, సదాశివరాజు, హరీష్ చంద్ర వీరు మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు శ్రేయోభిలాషులందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రతి ఒక్కరూ ఈ నూతన సంవత్సరంలో సంతోషంగా ఉండాలని, విద్యార్థులందరూ ఉన్నత శిఖరాలను అధిరోహించాలని సూచించారు. కార్యక్రమం అనంతరం పాఠశాల యాజమాన్యం మున్సిపల్ కమిషనర్ రమణబాబు గారిని సన్మానించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్, యాజమాన్యం, సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
New Year, Happy New Year, Happy New. Wear your hat, give a yell, give a yell, give a yell. Wear your hat and give.
మనసులోని ఆశల్ని పంచుకో బ్రదర్, గుండెలోని భావ.
Happy welcome చెప్పేద్దామా హాయిగా.
Good afternoon. Our local directors, Doctor Sadashiva Harishchandra Garu, our principal, Hanumantharao sir, and first citizen of the Macherla town, Ramana Babu Garu, Municipal Commissioner, Macherla. Though he is very busy with his government works, he given, he given some time. Bright గా కనపడుతుంది అనేటువంటిది బాగుందా? కనపడిందా బాగా? మీకు ఇప్పుడు క్లాస్ రూమ్ లో ఇచ్చిన తర్వాత మీకు కనపడుతుంది. ఈ క్యాలెండర్ ఎంత బ్రైట్ గా అయితే కనపడుతుందో మీ లైఫ్ కూడా అంత బ్రైట్ గా ఉండాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. Already our teachers given some suggestions, అంటే కొన్ని మిస్టేక్స్ మనం అవి ఓవర్కమ్ చేస్తూ కొత్త సంవత్సరానికి మనం స్వాగతం పలకడం కోసం మనం చేస్తున్నాము. నేనేమంటున్నా అంటే చిల్డ్రన్ ఎవరు కూడా మిస్టేక్స్ చేస్తారని చెప్పేసి నేను అనుకోవట్లేదు. ఎవరు కూడా మిస్టేక్ చేయరు. మనం కమింగ్ ఇయర్స్లో ఇప్పుడు మనం చూసినటువంటి మనం చేస్తున్నటువంటి వర్క్స్ ఏదైతే ఉన్నాయో దానికంటే బెటర్గా మనం పర్ఫామ్ చేయడం కోసం మనం ప్రయత్నం చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఒక క్లాస్లో ఒక సెవెంటీ పర్సెంట్ స్కోర్ చేస్తున్నాం అనుకోండి, దానికంటే బెటర్గా టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మనం seventy percent.
Everybody, respected Doctor Shiva sir, Director Sridhar sir, Principal Hanumantharao sir, and respected Ramana Babu garu, बच्चों, आप लोगों को क्या करना है? पढ़ाई करना है। पढ़ाई करना है। कब पढ़ाई करना है आप लोगों को? जब सब लोग बच्चे घूम रहे हों तब आप, आप लोगों को क्या करना है? पढ़ना है। जब बच्चे सब एंजॉय कर रहे हैं।